భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఆశ్రమంలో శ్రీ రమణ భాషణములకు జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం తెలియచేస్తూ 415వ భాషణం జ్ఞాన సంబంధాల గొప్పతనం. దీనిలో జైనం కన్నా శైవం గొప్పది అనడానికి ఒక మూడు సంఘటనలు ఆ మదురైని పరిపాలన చేసేటువంటి రాజుల కాలంలో జరిగింది. పాండ్యరాజులు. ఏమిటది అనగా, ఆ పాండ్యరాజు అప్పుడున్నటువంటి జైన మతానికి అలవాటు పడ్డాడు. ఏనన్నా జైన మతం, బౌద్ధ మతం ఇలాంటి హిందూ మతంలోని భాగాల్లో ఉన్నటువంటి మతాలే అయినప్పటికీ భారతదేశంలో ఈ హిందూ మతములో వచ్చినటువంటి కొన్ని అపశృతుల కారణంగా, అజ్ఞాన కారణంగా శైవము, వైష్ణవము, శాక్తికేయము ఇలాంటి మతాలు వచ్చాయి. వాస్తవానికి ఇన్ని లేవు, ఉన్నది ఒక్కటే, ఉన్న మతం ఒక్కటే. అందుకని వేమన గారు కూడా ఈ విషయాన్ని ఖండిస్తూ మతములన్నీయు చేరి మంచినే బోధించే, మతులు మంచివైన మతములన్నీయు చేరి మంచినే బోధించే, తెలిసి మెలగవలయు తెలివితోడా, మతులు మంచివైన మతమేది చెడ్డది విశ్వదాభిరామ వినురవేమా. అయ్యా, మతాన్ని మనం సృష్టించుకున్నాం. మతములన్నీ చేరి మంచినే బోధించుండాయి. చూస్తే మనం చూడం, అది శైవమా, వైష్ణవమా, శాక్తికేయమా, ఇంకా తాంత్రికమా, ఏ మతమైనా కానివ్వండి, బౌద్ధమా, జైనమా, క్రైస్తవమా, ఏ మతములు అయినా అవి మంచినే బోధించున్నాయి. తెలిసి మెలగవలియు తెలివితోడ. మతులు మంచివైనా మతమేది చెడ్డది? మన మతులు మంచివి కాదు, కానీ మతాలన్నీ మంచివే. మతాలు సారాంశం మంచిదే. వారందరూ కూడా ఒకే రకమైనటువంటి బోధనే చేస్తున్నట్లుగా చెప్పున్నారు. అలా ఈ జైన మతం ఈ శైవ మతాన్ని తక్కువ చేసి ఆ రాజుగారి దగ్గర జైన మతాన్ని అవలింపజేశారు. ఇది ఆయన ఎప్పుడు చూసినా శైవ మతాన్ని విమర్శించడం, హిందూ మతాన్ని విమర్శించడం. ఇది గమనించినటువంటి ఆ రాజుగారు భార్య, మంత్రి, అప్పటి కాలంలో ఉన్నటువంటి జ్ఞాన సంబంధాలు పసిబిడ్డ ఆయన దగ్గరకు పంపించి మంత్రి ఆ జ్ఞాన సంబంధాన్ని రప్పించారు. నేను ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం దీన్ని. జ్ఞాన సంబంధాలు వస్తే ఆయనకు ఒక కుటీరం ఏర్పాటు చేసి జ్ఞాన సంబంధాల దగ్గర ఈయనకు శైవము అంటే శివమతాన్ని గురించి చెప్పి ఆ గొప్పతనాన్ని చెప్పి ఈయన మారిపింపజేయాలి. అది వీళ్ళ యొక్క ప్రణాళిక. ఆయనేం వచ్చాడు. ఆ రోజు రాత్రి జైన మత గురువులందరూ చేరి ఏదో ఒక తాంత్రిక శక్తిని ఉపయోగించి జ్ఞాన సంబంధాల మీదకి పంపించారు. ఆ శక్తి చాలా ఉధృతమైనటువంటి అగ్నిలాగా వెళ్ళి జ్ఞాన సంబంధాలను చంపడానికి ప్రయత్నిస్తారు. దాన్ని ఆయన యొక్క తపశ్శక్తి చేత తిరిగి పంపిస్తే అది జైన గురువుల మీదకి పంపిస్తాడు ఆయన, వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతారు. ఆ శక్తి ఆ రాజునే కాల్చివేసింది. ఆ రాజు మంచం మీద పడిపోయాడు, ఏమీ చేయలేనటువంటి స్థితిలో పడిపోయాడు. చివరికి జైన గురువులు తప్పించుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇక ఏ దిక్కు లేక ఆ మంత్రి, ఆ పాండ్యరాజు భార్య ఇదిగో జ్ఞాన సంబంధాలు పాదాలు పట్టుకొని, స్వామి మాకేదో ఒక మార్గాన్ని తెలియచేయమని అంటే వారు వచ్చి విభూది మంత్రించి ఆ విభూతితో ఆయన శరీరాన్నంతా పూసి ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపించి ఆయనకి స్వస్థత చేసి ఆయన యథావిధిగా ఉన్నట్టుగా చేశాడు. అది మొదటి పరీక్ష. ఈ రకంగా జైన మతానికి శైవ మతానికి జరిగినటువంటి పరీక్షలలో మొదటి పరీక్ష నెగ్గి జ్ఞాన సంబంధాలు శైవ మతాన్ని పునరుద్ధరించాడు. అయితే అంతటితో ఊరుకోక జైన గురువులు, అయ్యా రాజుగారు, దీన్ని ఎలా ఒప్పుకుంటే కుదరదు, చాలామంది చేస్తారు ఇలాంటివి, ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం ఒప్పుకోకూడదు. ఆయన అంత శక్తివంతుడే అయితే ఏమండి, ఆయన అంత శక్తివంతుడైతే మేము ఆయనకి పోటీకి పిలుస్తున్నాం. ఏమిటా పోటీ? జైన మతంలో ఉన్నటువంటి మంత్రాల్ని ఒక తాళపత్రం మీద రాయమనండి. ఓం నమ శివాయ అన్నటువంటి దాన్ని జ్ఞాన సంబంధం రాస్తారు ఆయన మంత్రాన్ని. మేమిద్దరము కలిపి ఒక అగ్నిలో వేస్తాం. ఏది సత్యమైన మతమైతే ఆ మంత్రం కాలరాదు. ఇది ఈ పరీక్షకు సిద్ధమేమో కనుక్కోమని అని జ్ఞాన సంబంధాల మీద సవాలు విసిరారు.
ఛాలెంజ్, సవాల్. ఆ రకంగా వీళ్ళిద్దరికి జరిగినటువంటి దీనిలో జ్ఞాన సంబంధాలు ఓం నమ శివాయ రాసి పెట్టాడు. జైన మత గురువులు తీర్థంకరులు అంటారు వారు కూడా కొన్ని మంత్రాలు రాసి ఆ అగ్నిలో వేశారు. జ్ఞాన సంబంధారు మంత్రం అంటే ఓం నమ శివాయ కాలకుండా ఎలా రాశాడో అలా నిలబడింది, మిగిలినవన్నీ కాలిపోయాయి. ఆ విధంగా రెండవ పరీక్షలలో కూడా జ్ఞాన సంబంధాలు ఓం నమ శివాయ యొక్క మంత్రం యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు. అంతటితో ఊరుకొనక ఏనన్నా స్వామి రాజా ఇది కాదు, ఇంకొక అసలైన పరీక్ష ఉంది, దానిలో తట్టుకోమని చూద్దాం. ఈ ఏదో జూదంలో ఆడే వ్యక్తి డబ్బంతా పోతూ ఉన్నప్పటికీ కూడా ఇంకొక ఆటలో మనం గెలుస్తామేమో. ధర్మరాజు జరిగింది ఆ విషయమే. ధర్మరాజులు ఓడిపోతున్నామని తెలిసి మామగారు శకుని ఇంక చాలు నేను వస్తానని చెప్పచ్చు కదా. అయ్యా ధర్మరాజా ఇంకా ఉన్న ఏనుగులు పెట్టి ఆడండివయ్యా, గెలవచ్చేమో చెప్పలేము అని అంటుంటాడు శకుని. ఇంతటి ధర్మరాజు అన్నీ తెలిసినటువంటి బల్లి కుడితిలో పడి చనిపోయిందట. ఆ చందమున ఇంతటి ధర్మరాజులు సకల విద్యలు తెలిసిన ధర్మరాజు పండితుడు చివరకు ఒక శకుని చేతిలో ఓడిపోవడమా? కాబట్టి వ్యసనం అన్ని విధాల చేటు. ఆ రకంగా వీళ్ళు ఓడిపోయే కొలది వీళ్ళకి ఈర్ష్య, పగ, ద్వేషాలు పెరిగి చివరిగా ఒక పరీక్ష ఉంది. ఏమిటా పరీక్ష? ఇదే విధంగా ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని మేము తాళపత్ర గ్రంథం మీద రాస్తాం, జైన మత గురువులు కూడా రాయమనండి. ఇదిగో ఆ ప్రవహిస్తున్నటువంటి నదిలో వేస్తాం. ఆ నదికి ఎదురీతినటువంటి మంత్రం ఏదైతే ఉందో అది సత్యం, మిగిలినది అసత్యం. ఈ పంజాన్ని కూడా సిద్ధమయ్యాడు జ్ఞాన సంబంధం, సిద్ధమయ్యాడు. ఆ విధంగా ఇద్దరు జైన మత గురువులు జ్ఞాన సంబంధాలు రాసి ఆ వేగవతి నదిలో వేస్తారు. ఆ నదిలో ఓం నమ శివాయ రాసినటువంటి పంచాక్షరి మంత్రం తాళపత్ర గ్రంథం ఆ యొక్క ఆకు ఎదురీదింది. అందరూ చూస్తున్నారు. అందరూ వచ్చి జై జై ద్వానాలతో పలికి జై మహా శివ ఓం నమ శివాయ జ్ఞాన సంబంధానికి జై అని ఆ పిల్లవాడిని, ఆ చిన్న బాలుణ్ణి భుజాల మీద ఊరేగించి శివుడులాగా ఆ యొక్క మదురై పట్టణంలో ఊరేగించారు. ఈ రకంగా ఈ మూడు పరీక్షలలో జైన మతాన్ని ఓడించి శైవ మతం యొక్క గొప్పతనాన్ని తెలియచేసి తిరిగి ఆ రాజును శైవ మతములోకి చేర్చి ఆ శైవ మత పునఃస్థాపితం చేసి రాజ్య సుభిక్షం చేసి ఆ యొక్క జ్ఞాన సంబంధ తన స్వగ్రామానికి వెళ్తాడు. ఇది రమణ మహర్షి చెబుతూ గద్గస్వరంతో చెప్పాడు ఆయన.
తనకు జరిగిన సంఘటన ఏమో అన్నట్టుగా చెప్పాడు. అలా జరిగిందయ్యా అని భక్తులకి ఈ కథను సెలవిచ్చారు. దీనిలో మనం ఆ అద్వైతపరమైనటువంటి ఆంతర్యం పెద్దగా ఏమీ ఉండదు. కథ, ఈ కథ దీన్ని ఎలానే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. హరి ఓం.